హాయ్ అండి, నమస్తే, welcome back my channel. Hotel స్టైల్లో ఇడ్లీ కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కారపొడి ఇడ్లీలోకి కాదండి, దోశలో కూడా చాలా బాగుంటుంది. చింతపండు అవసరం లేకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా కారపొడి చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 2 నెలలకు పైగా నిల్వ కూడా ఉంటుంది. ఈ కారపొడి చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఫ్లేమ్ని బాగా లోలో పెట్టుకొని మెజరింగ్ కప్స్లో ఉండే కప్స్లో పావు కప్పుతో శనగపప్పు, పావు కప్పు మినపప్పు వేసుకొని లో ఫ్లేమ్ మీద వీటిని కలుపుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని 1/8 కప్పు వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పప్పులన్నిటిని కూడా లో ఫ్లేమ్ మీద ఇలా ఎర్రగా అయ్యే వరకు వేయించుకుంటేనే కారపొడికి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు పుట్నాలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి. అదే బండిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకొని ఈ నువ్వులను కూడా లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. 2-3 నిమిషాలకి నువ్వులు ఇలా చిటపట్లాడుతూ లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. అదే బాండిలోకి మరొక టీ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకొని ఇందులో ఒక ఫుల్ కప్పుకి సగానికి తుంచుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మిరపకాయలు విత్తనాలతో సహా వేసుకోండి. 30 నుండి 35 వరకు ఎండుమిరపకాయలను తీసుకున్నాను. మీరు తినే కారానికి సరిపడా ఈ మిరపకాయలను వేసుకోండి. అందులోనే ముప్పావు కప్పు వరకు కరివేపాకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని వేసుకోవాలి. కరివేపాకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే పొట్టు వలవకుండా ఉన్న వెల్లుల్లి రెప్పలని పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. సుమారుగా 2 మీడియం సైజు వెల్లుల్లి గడ్డలని పొట్టు వలవకుండా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ మిరపకాయలు కొంచెం రంగు మారి కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. కరివేపాకు చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే కారపొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు వీటిని కూడా స్టవ్ మీద నుంచి తీసి ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. వేయించి పెట్టుకున్న పప్పులు అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. ముందుగా మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న పప్పులను వేసుకొని కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు మిశ్రమాన్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్న వాళ్ళు కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ కారపొడిని మరీ మెత్తగా పిండిలాగా కాకుండా కొంచెం పలుకు ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
గ్రైండ్ చేసుకున్న ఈ కారపొడిని ఒక ప్లేట్లో తీసుకొని అందులోకి నేను పులుపు కోసం ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి ఈ ఆమ్చూర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. అందులోనే రుచి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. స్పూన్తోనో గరిటెతోనో కలిపే కన్నా ఇలా చేతులతో కలిపితేనే అన్నీ కూడా చక్కగా కలుస్తాయండి. ఇలా అన్నిటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కానీ ఆమ్చూర్ పౌడర్ కానీ అవసరమైతే యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ కారపొడిలోకి 2 నుండి 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని చేతులతో ఇలా బాగా రబ్ చేసుకుంటూ కలుపుకుంటే ఈ కారపొడిలోకి నెయ్యి అంతా కూడా బాగా కలుస్తుందండి. కారపొడిలో కొంచెం నెయ్యి వేసి కలుపుకోవడం వల్ల మంచి సువాసన వస్తుందండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. ఇడ్లీ కారపొడి రెడీ. ఎయిర్ గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ 2 నుండి 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. అన్ని రకాల టిఫిన్స్తో పాటు అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.